మనోజు, మోహన్ బాబు మనం నిన్న ఒక వీడియో చేసుకున్నాం. కానీ రీసెంట్గా చూస్తే ఆయన మోహన్ బాబు అయితే ఆయన అహంకారం, ఆయన యుగం మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాము. ఆయన అయితే జర్నలిస్ట్ పైన అయితే చేయి చేసుకున్నాడండి. నిన్న గేట్ లోపలికి వెళ్ళి కొంతమంది ప్రెస్ అయితే ఆయన మామూలుగా కూడా వస్తున్నాడు, దండం పెట్టుకుంటూ అందరూ వస్తున్నాడు. సడన్గా TV9 journalist అయితే దగ్గరికి వెళ్ళి మైక్ తీసుకెళ్ళి మోహన్ బాబు గారు అని ఒక మాట ఏదో అడుగుతున్నారు. అడిగే లోపే మైక్ లాక్కొని ఆ జర్నలిస్టు తలపైన అయితే కొట్టడం చూసాం మనమైతే. ఆ మైక్ తీసుకొని అతనికి ఇంజురీ కూడా అయిందంట. అలానే స్కానింగ్ చేస్తే కొంచెం ఫ్రాక్చర్ కూడా అయిందంట. మరి దీనిపైన అయితే జర్నలిస్ట్ సంఘాలు అన్నీ తీవ్రంగా తీవ్రంగా ఉన్నాయి. అలానే కేసు కూడా నమోదు చేశారు. మోహన్ బాబు అయితే జైలుకి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తుంది ఒక పక్కన. ఎందుకంటే జర్నలిస్ట్ మీద చేసుకుంటుంది నేరం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మీడియా వాళ్ళు ప్రతినిధులుగా ఉంటారు ప్రజలకి, అలానే మిగతా వాళ్ళకి మధ్య మీడియా వాళ్ళు మంచి న్యూస్ని అందజేస్తుంటారు కాబట్టి వాళ్ళ మీద దాడి చేయడం, అందులోనూ ఆయన ఆయన డ్యూటీలో ఉండగా, ఆన్ డ్యూటీలో ఉండగా పోలీస్ మీద ఎవరి మీద, ఎవరు జర్నలిస్ట్ మీద ఎవరి మీద చేయి చేసుకోకూడదు. మరి డ్యూటీలో ఉన్న జర్నలిస్ట్ పైన చేయి చేసుకున్నందుకు మరి మోహన్ బాబు పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. మళ్ళీ లేకుంటే TV9 ఏమైనా కాంప్రమైజ్ అవుతుందో చూడాలి. కానీ ప్రస్తుతానికైతే అది పెద్ద చర్చనీయాంశమైంది. మోహన్ బాబు అన్ని నీతులు చెప్తాడు, అన్ని సోది కబుర్లు చెప్తాడు. కానీ నిన్న మరి ఆయన అంత ఆవేశం ఎందుకు తెచ్చుకున్న కలిసి మనోజ్ మీద కోపం ఆ జర్నలిస్ట్ మీద తీర్చుకున్నట్టయితే నాకైతే అనిపించింది. ఎందుకంటే ఆయన బయటకి రావాల్సిన అవసరం లేదు, ఇప్పుడు బయట ప్రెస్ ఉందన్న విషయం ఆయనకు తెలుసు. మరి తెలిసే ఆయన నాటకంతో దండం పెట్టుకుంటే ప్రశాంతంగా వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ న్యూస్ రీడర్ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక, లేకుంటే ఏదో ఆవేశం కట్టలు తెంచుకొని, అందుకే కదా మరి సెలబ్రిటీలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలని చెప్తుంటారు. కాబట్టి ఆ మోహన్ బాబుకి ఎప్పుడు వర్తించదు. ఆయన ఎప్పుడు అలానే చెప్తుంటాడు, నేను క్రమశిక్షణతో ఉంటాను, అది చేస్తాడు ఇది చేస్తాడు, ఏ రకరకాలు చెప్తాడు సోదంతా. కానీ ఆయన దగ్గరకు వచ్చేసరికి మటుకు ఇలాంటివి ఏమి ఉండవు అనిపిస్తుంది నాకైతే. నిన్న ఆ జర్నలిస్ట్ని కొట్టడం అనేది తప్పే, 100% తప్పే. నువ్వు కావాలంటే నువ్వు నీ సెక్యూరిటీ చేత, అక్కడ ఉన్న బౌన్సర్ల చేత మీడియాని అక్కడ నుంచి పంపించేయచ్చు. కొంచెం దూరంగా ఆయన ఇంటి హౌస్ నుంచి కొంచెం కనీసం ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ దూరంలో పెట్టచ్చు. ఆడ ఏదైనా బ్యారికేడ్స్ పెట్టి అక్కడైతే మీడియా అక్కడనే ఉంచేటట్టు చేసుకోవచ్చు. అలాంటిదేం చేయకుండా నువ్వు మీడియా దగ్గరకే వచ్చి నువ్వు దండం పెట్టుకుంటా ప్రశాంతంగా ఒక వినయంగా వస్తూ ఉన్నావు బయటికి వచ్చి మరి జర్నలిస్ట్ పైన చేసుకున్నావు అంటే మైక్తో కొట్టడం అంటే దారుణమైన తప్పే అది. ఖచ్చితంగా శిక్షించాలి. అది జరిగిన దాదాపు అరగంట అనుకుంటా, అరగంట గంటలోనే ఆయనకి హై బీపీ వచ్చిందని హాస్పిటల్లో జాయిన్ కావడం చూసాం. వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య కూడా జాయిన్ కావడం చూసాం. అంటే ఇది ఒక నాటకం, మళ్ళీ ఒక నాటకం మొదలెట్టాడు. ఎందుకంటే జర్నలిస్ట్ కొట్టిందంటే ఖచ్చితంగా కేసు నమోదు, అరెస్ట్ చేస్తారని ఆయనకు తెలుసు కాబట్టి ఇమీడియట్గా అయితే ఆయన అయితే ఒక నాటకం వేసుకొని హాస్పిటల్ అయితే జాయిన్ కావడం చూసాం మనం. హై బీపీ కారణంగానే చెప్పి ఏదో సంథింగ్ జరిగి మరి చూద్దాం. మరి ఓవరాల్గా అయితే చాలా రచ్చ అయితే మొదలవుతుంది. మనోజ్ ఎక్కడ తగ్గట్లేదు. మనోజ్ నిన్న గేట్లు బద్దలు కొట్టుకొని మరి ఇంట్లో ఆయన ఇంటికి వెళ్ళడం చూసాం. ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ చొంకా చించుకొని బయటకు వచ్చాడు. బట్టలు మరి ఆయన పిక్కుండా ఏం తెలియదు కానీ బయటకు వస్తే మటుకు ఆ బట్టలన్నీ ఊడిపోయి ఉన్నాయి. అంటే వాళ్ళ నాన్నగారు కొట్టారా ఏం కొట్టారు అనేది ఎవరికి తెలియదు. వాళ్ళ వంట మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒంట్లో ఉన్న పని మనిషి కూడా ఒక విషయం చెప్పడం చూసాం.
మనోజ్ బాబు ఇంట్లోకి వచ్చాడు. వాళ్ళ పని మనుషుల్ని కొట్టబోతుంటే మోహన్ బాబే ఎనికి 2-3 సార్లు తోసేశాడని చెప్పింది. అంటే అంటే ఒక రకంగా తోసేశాడంటే కొట్టాడు, మరి కొట్టాడని చెప్పలేదు కానీ తోసేశాడని చెప్పింది తప్ప అక్కడ ఆయన నాటకం ఆడాడు, దెబ్బలేం తగ్గలేదు మనోజ్కి అయితే చెప్పడం చూసాం. సరే, ఏదేమైనప్పటికీ మనోజ్ కూడా నన్ను ఆత్మగౌరవం కోసమే పోరాడుతున్నాను, ఆస్తుల కోసం కాదు, నా భార్యని నా పిల్లల్ని అంటున్నారని అయితే ఆయన అయితే వాపోతున్నారు. నేను ఆత్మగౌరవం కోసం ఈ పోరాటం చేస్తున్నానని అయితే చెప్తున్నాడు. ఆ ఆత్మగౌరవం ఏంటో మనకైతే క్లారిటీ లేదు. అంటే వాళ్ళ భార్యని ఏమైనా అన్నారా, లేకుంటే మనోజ్ని ఏమైనా కొట్టారా, దీని గురించి ఏమైనా పోరాటం చేస్తున్నాడా, లేకుంటే ఆస్తుల గురించి గొడవలు వచ్చి దీనిలోకి టర్న్ అయిందా, క్లారిటీ అయితే లేదు. కానీ ఇప్పుడు ఆ విషయం అంతా పక్కన పోయి ఆయన మోహన్ బాబు జర్నలిస్ట్ని కొట్టడంతో అయితే ఇది వాళ్ళ ఫ్యామిలీ విషయం కాస్త కొంచెం బయటకు వచ్చి ఇంకా రచ్చ అయితే మొదలైంది. మోహన్ బాబు గారు చేసింది 100% తప్పు, నాకైతే తప్పుగానే కనిపిస్తుంది. ఆయన ఒక చిన్న నోటు పెట్టి బయటకు వచ్చి నేను ఆవేదనలో ఉన్నాను, బాధలో ఉన్నాను, అలాంటి టైంలో అలా అడిగేసరికి ఆవేశపడ్డానని ఒక క్షమాపణ చెప్తే అయిపోతుంది. చూడాలి మరి ఆయన వచ్చి క్షమాపణ ఏమైనా చెప్తాడా, లేకుంటే చెప్పకుండా అలానే మూర్ఖంగా ఉంటాడో చూద్దాం.